Shri మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు ఉగాది ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు వృశ్చిక రాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరం తో, నా, నీ, ను, నే, నో, య, యా, you అనే అక్షరాలతో మీ పేరు మొదలవుతే మీది వృశ్చిక రాశి అవుతుంది. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి స్త్రీ పురుషులకు ధనకారకుడైనటువంటి గురువు ఏడు ఎనిమిది స్థానాల యందు సంచరిస్తున్నాడు. ఇక వాహనాధిపతి భూగృహ స్థానాధిపతి శని స్వక్షేత్ర స్థితి కలుగుతున్నాడు. రాహువు కేతువు స్థితులు బాగుండటం వలన యోగ్యమైన అన్నపానీయాలు వీళ్లకు సొంతమవుతాయి. ముఖ్యంగా వాహన లాభం, విద్యాధిక్యత లోగడ రెండు సంవత్సరాల నుండి నిలబాటుగా ఉన్న పనులు ఇప్పుడైతే పూర్తి అవుతాయి. అంటే పెండింగ్లో పడిన పనులనేవి ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. స్వశక్తి సామర్థ్యాలతోనే వీళ్ళైతే పైకి వస్తారు. ముఖ్యంగా వ్యవహార జయం కలుగుతుంది. జీవన లాభం ఉంటుంది. మీలో ఉన్నటువంటి చతురత్వంచే ఎంతటి వాళ్ళనైనా స్వాధీనం చేసుకుంటారు. మాటల నైపుణ్యం పెరుగుతుంది. అధికార వర్గం మీకు అన్ని విధాలుగా కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. దూర ప్రయాణాలు మీకైతే ఇప్పుడు తప్పక లాభిస్తాయి. ఏ విధమైనటువంటి సంకోచంకు గురి కాకుండా నిర్భయంగా మీరైతే సంచరించి ముందుకు పోగలుగుతారు. స్వగృహ నిర్మాణం, స్థిరాస్తి వృద్ధి, అదేవిధంగా కోర్టు లావాదేవీలు విజయవంతం అవుతాయి. కుటుంబ సభ్యుల వల్ల మీ గాంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఇతి బాధలు వచ్చినా కానీ గృహంలో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్న ధనలాభం కలుగుతుంది. సంతానం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వాలు అంతరించిపోతాయి. జీవన విధానంలో మార్పులు చేకూరతాయి. కొన్ని విషయాలలో కొంత ఆందోళన కలిగించిన అంతగా బాధకు గురి చెయ్యదు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు అష్టమ గురుడు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగుంటుంది. కావలసిన ప్రదేశాలకు బదిలీలు, అధికారుల మన్ననలు, గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యము. ప్రైవేటు కంపెనీలలో పనిచేస్తున్న వాళ్లకు జీతంతో పాటు హోదాలు కూడా పెరుగుతాయి. హోదా పెరుగుట కోసం మరొక కంపెనీకి మార్పు అనేది ఉంటుంది. స్థానచలనం లేదా గృహ మార్పులు తప్పవు. పర్మనెంటు కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంటు అయ్యే అవకాశాలు ఉంటాయి. వీళ్ళ జీవన విధానం అనేది బాగుంటుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరంలో కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఏదో ఒక ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. మీ ప్రయత్నం ఆపకూడదు. ఫ్యాక్టరీలలో పనిచేస్తున్న వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలత అనేది ఉంటుంది. ఇక గురుబలం అనేది కొంత లేదు. వ్యవహారాదులు కొంతవరకు అనుకూలించవు. ప్రజలలో విశ్వాసం అనేది కోల్పోతారు. ఇక ఎన్నికలలో ఓటమి భయం పెరుగుతుంది. కానీ ఓటమి అనేది మీ దరిచేరదు. ఇక ఈ రాశి వ్యక్తులు ధనాన్ని మంచినీళ్ళలా మీరైతే ఖర్చు చేసే పరిస్థితులు ఉంటాయి. అయినా ఫలితం మాత్రం తప్పక దక్కుతుంది. వృశ్చిక రాశి రాజకీయ నాయకులు అనవసర మాటలు మాట్లాడకూడదు. మిమ్మల్ని మీ మాటల కారణంగానే మీ మాటల కారణంగానే మీ యొక్క పేరు అనేది పాడవుతుంది. కాబట్టి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. మీరు ఎవరినైతే నమ్ముతారో వారి నుండే మీకు ఇబ్బందులు కలుగుతాయి. ఇక ఈ సంవత్సరంలో కళారంగంలో ఉన్న వాళ్లకు లాభదాయకంగా కనిపిస్తోంది. టీవీ, సినిమా రంగాలలో ఉన్న వాళ్లకు, కవులు, గాయకులకు, దర్శకులు, టెక్నీషియన్స్లకు బాగుంటుంది. విజయవంతమవుతారు. నూతన అవకాశాలు చాలా ఎక్కువగా వస్తాయి. పరిశ్రమలో మీరైతే నిలదొక్కుంటారు. గృహ నిర్మాణ లాభం కనిపిస్తోంది. ఇక ఈ సంవత్సరంలో అన్ని రకాల వ్యాపార వాళ్లకు యోగకాలమే కనిపిస్తోంది. అనుకున్నది సాధిస్తారు. నూతన వ్యాపారంలో శ్రీకారం చుడతారు. హోల్సేల్ మరియు రీటైల్ రంగం వాళ్లకు బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్లకు సమయానికి బాకీలు వసూలవుతాయి. బిల్డింగ్ నిర్మాణం, సివిల్ కాంట్రాక్టర్లకు మంచి అవకాశం. పెద్దవి, కొత్తవి కాంట్రాక్టులు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ వాళ్లకు చాలా అనుకూలత ఉంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్లకు ఒడిదుడుకులుగా ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులు భాగస్వాములతో సరైన అవగాహనతో మంచి లాభాలను పొందగలుగుతారు. రైస్ మిల్లకు అనుకూలమే. హోటల్స్, కిరాణా వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. విద్యార్థులకు ఈ సంవత్సరంలో శని రాహువుల యోగ స్థానంలో ఉండటం వలన జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. విదేశాలయందు చదువు రాణించును. చదువుపై శ్రద్ధ ఉంటుంది. ఒక్కోసారి నిర్లక్ష్యం చేయడం వల్ల మధ్యలో మార్కులు తగ్గుతాయి. Medical, engineering, B E D, LAWCET, polytechnic, ICET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వాళ్లకు మంచి ర్యాంకులు సాధించి కోరుకున్న కాలేజీల్లోనే సీట్లు పొందగలుగుతారు. క్రీడాకారులకు మంచి సమయం, విజయాలు లాభిస్తాయి. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు.
వ్యవసాయదారులకు గురువు వల్ల అంతగా అనుకూలత ఉండదు. రెండు పంటలు బాగా పండిన క్రిమికీటకాదుల వలన, ప్రకృతి వైపరీత్యాల వలన పంట దిగుబడి బాగుండదు, నష్టములు వస్తాయి. చేపలు, రొయ్యల చెరువుల వారి పరిస్థితి బాగుంటుంది. గతంలో చేసిన రుణాలు తీర్చుతారు. పౌల్ట్రీ రంగంలో వారికి మిశ్రమ ఫలితాలు. కౌలుదారులకు లాభం కలుగుతుంది. స్త్రీలకు ఈ సంవత్సరం అన్ని రంగాల వాళ్లకు, అన్ని వర్గాల వాళ్లకు బాగుంటుంది. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. శని రాహువు ప్రభావాల వలన పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. విలువైన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలు తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ఒక ప్రత్యేకమైన దృష్టి అనేది కలుగుతుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన వస్తుంది. గతంలో విడిపోయిన వాళ్ళు కలుసుకుంటారు. ఉద్యోగాదులు ఉన్నవాళ్లకు అనుకూలత, పై అధికారుల మన్ననలతో ప్రమోషన్లతో కూడిన బదిలీలు, మీ ప్రతిభకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి, జీవితంలో ఔన్నత్యం పొందగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకమే. అష్టమ గురుడు అంతగా అపకారం చెయ్యడు. శని రాహువులు బలీయంగా ఉండడం వలన లాభాలు వస్తాయి. ఎంతటి పనులనైనా సులువుగా పూర్తి చేసుకోగలుగుతారు. గత రెండున్నర సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇక చేయవలసిన పరిహారాలు ఏంటంటే, మీపై ఇతరులకు ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉండటం వలన శనికి జపం చేయడం, ఇక దానం, హోమం లాంటివి చేసుకోవాలి. శనివారాలలో పాటించి మీ గ్రామములో గల శివాలయంలో మృత్యుంజయ హోమం చేయించుకోండి. శ్రీశైల క్షేత్రం దర్శించి జాగరణ చెయ్యండి. స్త్రీలు అయితే లక్ష్యవత్తుల నోము నోచుకోండి. గురుగ్రహ నరఘోష యంత్రాలు ధరించడం మంచిది. ఇక ఈ రాశి వ్యక్తులకు మాసం ఫలితాలు ఎలా ఉంటాయని చూసినట్లయితే, ఏప్రిల్ అన్ని విధాలుగా అన్ని రంగాల వాళ్లకు లాభదాయకమే. చేతివృత్తుల వ్యాపారులకు అనుకూలం. గృహంలో వివాహాది శుభకార్యాలు లాభం. బంధుమిత్ర సమాగమము, ఆరోగ్య లాభం, వ్యవహార లాభం, సంతాన సౌఖ్యం, కుటుంబాభివృద్ధి, ఉన్నత వర్గీయులతో కలయిక, స్త్రీ సౌఖ్యం, ప్రయాణ సౌఖ్యం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన వస్తుంది. బంధుమిత్రుల లాభాలు, సోదర మూలక సహాయం లభించును. పరామర్శ చేయుదురు, జీవన సౌఖ్యం కలుగుతుంది. మే నెల వృత్తి వ్యాపారం వ్యవహారాందులకు అనుకూలిస్తుంది. కోపం తగ్గిపోతుంది. ఒక్కోసారి ఏం మాట్లాడుతున్నారో తెలియదు. ఉద్రేకంతో ఉంటారు. చీటికి మాటికి చిరాకులు.
అసహనంతో ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతారు. గృహలాభం, స్త్రీ మూలక ధన వ్యయం, సంతానం వల్ల భార్యాభర్తల మధ్య స్వల్పంగా విరోధాలు, కలహాలు, సోదర విరోధాలు, పరామర్శలు చేస్తారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. జూన్ జూన్ నెలలో కూడా పరిస్థితులు అనుకూలిస్తాయి. గ్రహ ప్రభావం అనుకూలంగా ఉంది. భూ సంబంధ వ్యవహారాలు లాభంగా ఉంటాయి. తగాదాలు తొలగిపోతాయి. ప్రయాణం వల్ల లాభం, సోదరులతో విరోధాలు తొలగిపోతాయి. ఉద్రేకం తొలగిపోతుంది. కోపం తగ్గిపోతుంది. అన్ని రంగాల వాళ్లకు లాభం చేకూరుతుంది. గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం కనిపిస్తోంది. మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏ పని చేసినా ధైర్యంగా చేస్తారు. జూలై జూలై నెలలో ఈ రాశి వ్యక్తులకు చాలా బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికాభివృద్ధి పెరుగుతుంది. అవసరాలు తీరుతాయి. ధనం చేతికి వస్తుంది. శారీరక శ్రమ తగ్గిపోతుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు చక్కటి లాభాలు చేకూరుతాయి. నష్టాల నుండి బయటపడతారు. భార్యతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా లాభం చేకూరుతుంది. నమ్మిన వారి నుండి మీకు చక్కటి తోడ్పాటు వస్తుంది. తగాదాలు తొలగిపోతాయి. గొడవలు తగ్గిపోతాయి. మనశ్శాంతి చేకూరుతుంది. ఉద్యోగ లాభం, వస్తులాభం, వస్త్రలాభం కనిపిస్తోంది. గృహ సౌఖ్యం పెరుగుతుంది. ఆగస్టు ఆగస్టు నెలలో అన్ని విధాలుగా బాగుంటుంది. అన్ని రంగాల వాళ్ళకి యోగమే. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ధైర్యంగా ముందుకు నడుస్తారు. ఉత్సాహంతో ఉల్లాసంగా మీరు పనులను చేసుకుంటారు. కుటుంబ సంతోషాలు పెరుగుతాయి. వాహన సౌఖ్యం లభిస్తుంది. మాతృవర్గీయులకు రాక సంతాన సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్తులాభం కలుగుతుంది. దైవ సంబంధ కార్యాలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. పరిచయాల వలన లాభం, వ్యవహారం అనుకూలిస్తుంది. జీవన సౌఖ్యం, కోర్టు వ్యవహార జయం, సంతోషాలు కలుగుతాయి. సెప్టెంబర్ మాసంలో ఏ పని మొదలుపెట్టినా అవలీలగా పూర్తి చేయగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు లాభమే చేకూరుతుంది. ఆరోగ్య లాభం కలుగుతుంది. ధన సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. పరాక్రమంతో ఉంటారు. ఎంతటి వాళ్ళనైనా ఎదురిస్తారు. వాదోపవాదాల మీదే పై చెయ్యి అవుతుంది. వాహన సౌఖ్యం కలుగుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. శత్రువులపైన విజయం, విలాసవంతమైనటువంటి ఖర్చులు, జీవనానందం దొరుకుతుంది. సంతాన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన వస్తుంది. ధనలాభం చేకూరుతుంది. అక్టోబర్ నెలలో గ్రహాలు అనుకూల సంచారం ఉంటుంది. ప్రథమార్థంలో బాగా లాభిస్తుంది. మీ మాటకు తిరుగు ఉండదు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఆరోగ్యంగా ఉంటారు. ఆర్థికంగా బాగుంటారు. పలుకుబడి పెరుగుతుంది. గృహ సంబంధ కార్యాలు పూర్తి చేస్తారు. సంతాన సౌఖ్యం కలుగుతుంది. శత్రువులు కూడా మిత్రులవుతారు. మీకు సహాయ సహకారాలను అందిస్తారు. నూతన పరిచయాలు పెరుగుతాయి. ద్వితీయార్థంలో అంతా యోగదాయకం ఉంటుంది. ఇక పనులు ఆలస్యంగా ఏవైతే జరుగుతున్నాయో అవి వేగవంతం అవుతాయి.
నవంబర్ నవంబర్ నెలలో మిత్రలాభం కనిపిస్తోంది. ప్రథమార్థంలో బాగా అనుకూలిస్తాయి. ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుంటుంది. ద్వితీయార్థంలో అన్నింటా కూడా అపజయం, ఊహించని సమస్యలు, ధన వ్యయం, ఇతరులతో మాట మాట పట్టింపులు, వ్యవహార నష్టాలు కలుగుతాయి. ప్రభుత్వ సంబంధ లావాదేవీలు నష్టం, వాహన భయం, భార్యతో గొడవలు, సౌఖ్యం తగ్గుతుంది. ప్రతి విషయంలోనూ ఉద్రిక్తత, మీ మాటలు మీకు నష్టం కలిగిస్తాయి. ఇక డిసెంబర్ డిసెంబర్లో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తారు. ధనలాభం కలుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారులకు అవకాశాలు పెరుగుతాయి. విద్యార్థులు చదువులలో ఆసక్తి బాగా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. ఇంట్లో అంతా కూడా విజయాలు చేకూరుతాయి. ధన సంబంధితమైనటువంటి వ్యవహారాలు లాభిస్తాయి. అదేవిధంగా అన్ని పనులు కూడా విజయవంతం అవుతాయి. జనవరిలో అంతా అనుకూలంగా కనిపిస్తోంది. చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలలో ఆధిక్యత, ఆదాయం బాగుంటుంది. దూర ప్రయాణాలు, నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు. ఇక మీరు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకుంటారు. అనుకూల వాతావరణం, సమస్యలు తొలగిపోతాయి. చిరకాల మిత్రులను కలుసుకుంటారు. జీవనం ఆనందంగా ఉల్లాసంగా సాగుతుంది. ప్రయాణ సౌఖ్యం, నూతన పరిచయ లాభం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన వస్తుంది. ఫిబ్రవరి అన్ని రంగాల వాళ్లకు ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆదాయం కన్నా కూడా ఖర్చులు తక్కువగా ఉంటాయి. గృహంలోని వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో కలయిక, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గతంలో ఉన్న అనేక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇక చేతి వృత్తి వ్యాపారాలకు కలిసి వస్తుంది. కోర్టు వ్యవహార జయం, సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా బాగుంటుంది. బంధుమిత్రుల సహాయం లభిస్తుంది. మార్చ్ మార్చి నెలలో అన్ని విధాలుగా యోగమే. కార్యాలయందు జయం, ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం బాగుంటుంది. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు పోతారు. వాహన సౌఖ్యం కలుగుతుంది. స్థలం కొనుగోలు చేస్తారు. భూ సంబంధ వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాస్తారు. స్త్రీ సౌఖ్యం, నూతన పరిచయాల లాభాలు, భార్యాభర్తల మధ్య అవగాహన బాగా పెరుగుతుంది. గృహ నిర్మాణాది పనులు కలిసి వస్తాయి. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. కుటుంబ సౌఖ్యం, ధనలాభం కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఈ పన్నెండు నెలలలో జరగబోయే ఫలితాలు ఇవి. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఈ ఉగాది తర్వాత జరగబోయే ఫలితాలు ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.